పెరు
ఇప్పటికీ
ఈ టిటికాకా సరస్సు మధ్యలో గట్టిగా ఈ సరస్సు మధ్యలో నివసిస్తూ ఉంటారు. పెరు అత్యధిక పక్షి జాతులు హోస్ట్ చేయడంలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. గుడ్డులో ఉన్న తెల్ల సొన ఐస్తో కలిపి ఇసుక సోను తయారు చేస్తారు. పెరూలోని ప్రతి ఇంటిలోనూ ప్రతి రెస్టారెంట్లోనూ ఈ డ్రింక్ దొరుకుతుంది.
పెరు
ఒకవేళ ఓడిపోయిందంటే వారం రోజులు ఖచ్చితంగా ఏడుస్తారు. చెప్పాలంటే ఇంట్లో నుంచి కూడా బయటికి రారు. అక్కడ ప్రజలు పెరూలో ట్రయల్ మ్యారేజ్ ని ఇప్పటికీ ఆచరిస్తారు. అవును, ఇక్కడ పెళ్లికి ముందు అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే దాన్నే ట్రయల్ మ్యారేజ్ అంటారు. ఇక్కడ మహిళలు పురుషులు వాళ్ళ భాగస్వాముని వాళ్ళే ఎంచుకుంటారు. వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు వాళ్ళు ముగించుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ పిల్లల్ని కన్న తర్వాత విడిపోవాల్సి వస్తే వాళ్ళ పిల్లల్ని కమ్యూనిటీకి ఇచ్చేస్తారు. తర్వాత అబ్బాయి అమ్మాయి విడిపోవచ్చు. అలా విడిపోయాక ఇంకొక భాగస్వామిని పెళ్లి చేసుకునే స్వేచ్ఛ ఇద్దరికి ఉంటుంది. సరిహద్దులుగా కలిగి ఉంది. 20 వంటి దేశాలు పాకిస్తాన్ ఇరాన్ వంటి దేశాలు పాకిస్తాన్ పేరు చెప్తేనే అస్సలు నమ్మరు.
లాంటి 2 కోట్లు
ఫ్రెండ్స్, ప్రపంచంలో అత్యధికంగా ఫుట్బాల్ తయారు చేసిన దేశం ఈ పాకిస్తాన్. జరుగుతాయి. సో చూసారు
కదా
దుబాయ్ని ఇంత అత్యద్భుతంగా తయారవడానికి ముఖ్య కారణం ఎవరో తెలుసా? దుబాయ్ రాజు అయినటువంటి Sheikh Mohammed bin Rashid Al Maktoum. Dubai government అక్కడ పోలీసులకి అత్యంత రిచెస్ట్ కార్స్ అయినటువంటి బుగట్టి ల్యాబ్ ఖరీదైన కార్లను ప్రకారం 50 లక్షల ఖర్చు అవుతుంది.
ఎడారికి ఇండియా పోలీస్
2,50,000 దిరమ్స్ ఛార్జ్ చేసింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో 50 లక్షలు ఖర్చు అవుతుంది. ఇది కూడా వీక్ డేస్లో మాత్రమే. అదే వీకెండ్లో అయితే 3,50,000 దిరమ్స్ ఖర్చు అవుతుంది. ఈ యాక్ట్స్ ఖర్చు కాదే. పురాతన నీటి బావులు కొన్ని ప్రపంచంలో నీటి బావులు కొన్ని ఈ సైప్రస్ లో కనిపిస్తాయి. మంది అలెగ్జాండర్ the great 332 BCలో 1960 August 10 సంజన 19 పురాణాల ప్రకారం ఈ దేశాన్ని play ground of the gods, దేవతల
జరుపుకుంటారు.
ఈ ప్రదేశాన్ని play ground of the gods, దేవతల ఆస్థానం అని అంటారు.
దీని
ఆకారం సిగా. ఈ దేశ క్రితం నాటి కొమాండేరియా 5000 సంవత్సరాల క్రితం నాటి కొమాండేరియా ప్రపంచంలోని అతి పురాతన వైన్గా గుర్తించబడినది.
సంవత్సరాల ఇంగ్లీష్
మాట్లాడతారు. గ్రీక్, టర్కిష్ మరియు ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు.
అవి
ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించవు. క్రీస్తు పూర్వం అడవి ఆసియా గొర్రెల నుంచి ఇవి ఉద్భవించాయని చెప్తారు.
కోసం ఇంకే.
ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, సైప్రస్ కోసం మీకు ఇంకా ఎంతైనా విషయం <laughs> సో చూసారు కదా ఫ్రెండ్స్, సైప్రస్ కోసం మీకు ఇంకా విషయాలు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.